అరుణాచలంలో మళ్ళా ఇలాగ దీపాల గుడిలాగా కనిపించేసరికి ఈ వీడియో రికార్డ్ చేశాను. అమ్మని అమ్మని గోపురం అంటాం కదా, ఉత్తర గోపురం, దాని పక్కన ఉన్న వీధిలో ఇలా మనకు ఈ గుడి కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా అమ్మని అమ్మని గోపురం పక్కనే ఉంటుందన్నమాట. అంటే ఇందులోకి మనకు ఎంట్రీ ఉండదు కాబట్టి ఇది ఏంటి, దేనికి సంబంధించింది నాకైతే తెలియదు. ఆ పక్కన నాకు అడగడానికి తమిళ్ రాదని అడగలేదు, ప్లస్ అడగాలన్న ఆలోచన కూడా రాలేదు. ఇకపోతే ఈ పక్కన బోర్డు ఉంది కదా, దాన్ని మనం ట్రాన్స్లేట్ చూసి చూసుకున్నట్లయితే ఇదంతా అమ్మని అమ్మన్ ఆమెకి సంబంధించిన ల్యాండ్. సో దీని మీద ఎవరి కన్ను పడకూడదు, ఎవరి కాలు పడకూడదు, పడితే హిందూ ధార్మిక చట్టం కింద యాక్షన్ తీసుకుంటాం అని ఉండింది. సో ఒక్కసారి బయట నుంచి జస్ట్ ఊరికే అలా వీడియో తీస్తున్నా, ఎలా ఉంది ఏంటి అని. అయితే ఈ గుడి లేదా మఠం దీని గురించి మీకేమైనా తెలిసినా కామెంట్ చేయండి. వీడియో ఉంచొచ్చు అంటే ఉంచుతాను, లేదు తీసేయాలంటే డిలీట్ చేసేస్తాను. బేసిక్గా ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి ట్రయాంగిల్స్ లాగా ఉన్నాయి కదా, అది చూసే వీడియో రికార్డ్ చేశాను. ఎందుకు అని అంటే మనం మన్నార్ పోలూరులో కూడా దీపాల గుడి అని ఒకటి చూసాం, దాని గోడకు కూడా ఇలాగే దీపాలు పెట్టడానికి ఉండింది. సో దానికి దీనికి ఏమన్నా రిలేషన్ ఉంటుందా అన్నట్లుగా ఒకటి జస్ట్ రికార్డ్ చేశాము. నాకైతే దీని గురించి ఏం తెలియదండి, ఇలా ఉంది అని రికార్డ్ చేసుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం అరుణాచలం వెళ్ళినప్పుడు కనుక్కోగలిగితే, తెలుసుకోగలిగితే తెలుసుకుంటా.